కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay కుమార్ karimnagar లో గణనాథుడికి ప్రత్యేక పూజలు చేశారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని నగరంలోని మహాశక్తి ఆలయంలో గణనాథుడిని దర్శించుకున్నారు. పూజారుల వేద మంత్రోచ్చరణల మధ్య మంగళహారతులతో విఘ్నేశ్వరుడి ఆశీస్సులు అందుకున్నారు. అనంతరం అక్కడున్న భక్తుల కోరిక మేరకు వినాయకుడితో Bandi Sanjay సెల్ఫీ తీసుకున్నారు. విఘ్నాలన్నీ తొలగి ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించే శక్తిని ప్రసాదించాలని కేంద్ర మంత్రి Bandi Sanjay కోరారు. హిందువుల ఐక్యతే లక్ష్యంగా, హిందూ జాగరణే ధ్యేయంగా లోకమాన్య తిలక్ ప్రారంభించిన గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయవంతం కావాలని ఆకాంక్షించారు. గణనాథుడి ఆశీస్సులతో తెలంగాణ ప్రజలకు ఎదురవుతున్న విఘ్నాలని తొలగిపోవాలని కోరుకున్నారు. ప్రజలంతా సకల సంపదలతో, సుఖ సంతోషాలతో అభివృద్ధి వైపు పయనించే శక్తిని ప్రసాదించాలని గణనాథుడిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో Bandi Sanjay తో పాటు బీజేపీ నాయకులు, ఆలయ కమిటీ ప్రతినిధులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కంఠే జనకే బాలముక్తాఫలాంజే జయ దేవ జయ దేవామి యజమాన హస్తే నేత్రరక్షాం ధారయామి. అందరూ కూడా ఆరతికి షోడశోపచం సువ్రతమస్తు. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పాద ఆనశృణ్వన్నోతిభిస్సేదానకు స్వాహ. హిరణ్యేన సవితారతేన దేవో యాద్గుణాభ్యశం స్వాహ. నవ.